అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం రోజున పాలతో ఈ పని చేయండి. పాలతో ఈ పని చేస్తే చాలు, మీకు అన్ని అనేక రకాల సమస్యలు కూడా తీరిపోతాయి. పాలతో ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సులభకరంగా అవుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మిమ్మల్ని చక్కగా కాపాడుతూ ఉంటుంది. అనారోగ్యాన్ని తొలగించే ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది అని పురాణాలు చెప్తున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం శుక్రవారం తిథి రోజున ఎవరైతే పాలతో ఈ పరిహారం చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవికి పాలంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఒక గ్లాస్ పాలతో మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా ఇప్పుడు చేసినట్లయితే తప్పనిసరిగా ఎంత అనారోగ్య సమస్యలు ఉన్నా సరే దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, పరిహారం ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయని తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా శుక్రవారం రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పాల పరిహారం కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా మనం చెప్పుకోవాలంటే చాలామంది కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు కదా. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయో కూడా తెలియదు. ఆరోగ్యం అస్సలు బాగుండటం లేదండి. ఎప్పుడు చూసినా ఏదో రకంగా మా శరీరంలో సమస్యలు అనేవి క్రియేట్ అవుతూనే ఉంటుంది. ఎందుకు అవుతుందో కూడా మాకు తెలియదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం, అలానే కాకుండా అనారోగ్య సమస్యల నుంచి దూరం అవడానికి, అలానే కాకుండా దైవానుగ్రహాన్ని మనం అంటే కలిగించుకోవడానికి కూడా ఈ పని అనేది చే ఏర్పడుతుంది అనమాట. పాలు ఏంటంటేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా పాలు అంటే శుద్ధి అయినది అని చెప్తూ ఉంటాము. పాలతో మనం రకరకాల నైవేద్యాలు చేసేసి భగవంతుడికి నివేదన చేస్తూ ఉంటాం. అలానే కాకుండా పాలను పచ్చి పాలను సమర్పిస్తాం. పాలు పచ్చి పాలతో పరిహారాలు చేస్తాం. కాసి చల్లార్చిన పాలు కూడా మనం శుక్రవారం కొన్ని పండగ తిథుల్లో అమ్మవారికి సమర్పిస్తాం. అలా చేయటం వల్ల ఏంటంటే చక్కటి యోగం ప్రాప్తిస్తుందని, అలానే కాకుండా మనకంతా మంచి జరుగుతుందని, లక్ష్మీదేవి పాల కడల నుంచి ఉద్భవించింది కాబట్టి తల్లిని మన కాపాడుతుందని భావనలు అందరిలో ఉంటాయి కదా. కానీ మనం ఏంటంటే నార్మల్గా ఈ శుక్రవారం తిథి రోజున రేపు కానీ మీకు నచ్చిన శుక్రవారం కావచ్చు, ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు మాత్రం శుక్రవారం పాల పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, పాలు అనేటివి చాలా వరకు కూడా దైవానికి సంబంధించినవని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలానే కాకుండా ఇవి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి గేదెల నుంచి వస్తుంటాయి కదా పాలు. అందుకోసమే వాటి తెచ్చుకున్న పాలని మనం కొంచెం ఎంగిల్ చేయకుండా ఒక గ్లాసు పాలను తీసుకొని వాటిని కాల్చి చల్లార్చి పక్కన పెట్టుకోండి. గాజు గ్లాసుని తీసుకొని అందులో పోసుకోండి. నార్మల్ స్టీల్ గ్లాసులు కూడా పోసుకోవచ్చు. పోసేసుకొని శుక్రవారం పూట ఈ పనిని చేయాలన్నమాట. చాలామందికి ఏంటంటే హాస్పిటల్కి వెళ్తారు, ఆరోగ్యం గురించి అంటే చెక్ చేయించుకుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఆరోగ్యం అనేది అస్సలు కూడా ఏమీ ఉండదు. ఆ రిపోర్ట్లలో కానీ డాక్టర్లు కానీ ఏం లేదని చెప్తారు. అనారోగ్యం వస్తూ ఉంటుంది. కాలు నొప్పి, కడుపు నొప్పి, మెడ నొప్పులో ఏదో ఒకటి ప్రాబ్లం ప్రాబ్లం వస్తుంది కదా. వాటి నుంచి కూడా బయటపడడానికి, వాటి నుంచి బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కావచ్చు.
మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు, ఇంటి పనులు, ఇల్లు క్లీన్ చేసుకోవడం అన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. నార్మల్గా చేయాలి కూడా. కాబట్టి మనం చేసుకుంటూ గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత వచ్చేసి చక్కగా గుమ్మం ముందు ముగ్గు వేసుకోవడం, ఇంటిని మాపేసుకోవడం, ఇంట్లో అంతా కూడా సర్దుకోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణం. రోజు కంటే కూడా అందరికి శుక్రవారం ఎక్కువ పని ఉంటుంది భావిస్తూ ఉంటారు. శుక్రవారం మనం అంత నియమంగా ఆచరిస్తూ ఉంటాం. అలా అంతగా భక్తితో క్లీన్ చేసుకోవడం, తలస్నానం చేయటం, లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టడం, ఇవన్నీ సర్వసాధారణం మన యొక్క జీవితంలో శుక్రవారం జరుగుతూనే ఉంటాయి. అలానే కాకుండా చక్కగా అండి అదే రోజు దీపం పెడతారు కదా, మీ ఇష్టాన్ని బట్టి ఏ దీపమైనా పెట్టుకోవచ్చు. భగవంతుడికి భక్తితో దీపం పెడితే ఖచ్చితంగా చేరుతుంది. ఇదే దీపం పెట్టాలని కాదు, కొన్ని సిచ్యువేషన్ల సందర్భాల్లో దీపానికి చాలా ప్రత్యేకం ఉంటుంది కాబట్టి ఆయా సందర్భాల్లో ఆవు నెయ్యితో దీపం పెడితే సరిపోతుంది. కానీ మిగతా రోజులలో మనం నార్మల్గా ఎలా దీపం పెడతామో అలా పెట్టవచ్చు. అలా శుక్రవారం దీపాన్ని చేసిన తర్వాత చక్కగా లక్ష్మీదేవి పూజించుకోండి. మీ యొక్క శక్తి కొలది అమ్మవారిని పూజించుకున్న తర్వాత పాలను మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. నైవేద్యం పెట్టిన పెట్టకపోయినా ఏదైనా సరే అండి, మీరు అట్లాంటి ఇటు పాలను తీసుకోండి. ఏ క్లాత్ అయినా సరే వాడుకోవచ్చు. ఏ గ్లాస్ వాడాలని రూటు కూడా అసలు ఇక్కడ ఏం లేదనమాట. గ్లాస్ పాలు తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, అందులో మనకు నార్మల్గా వచ్చేసి రెండు సోంపు గింజలు ఉంటాయి కదా, అందరికి తెలుసు, చాలామంది ఇళ్ళలో పోసు సోంపు ఉంటుంది. అలానే కాకుండా ఒకటి అంటే తులసిదళం ఒకటే అండి, ఇది కంటే కొంచెం ఇంట్లో ఉండే వాళ్ళతోటి కోయించండి. మనం పూజ చేసే తులసి అమ్మవారి దగ్గర ఎప్పుడు కూడా పొరపాటును కూడా కొయ్యకూడదు. తెలియక తొందరపడి కోసేస్తూ ఉంటుంటాము, మనం అదే కావాలని తీసుకుంటాము. అలా చేయకండి. నార్మల్గా మనం పూజించే దృష్టి కంటే తులసి అంటే లేదంటే మన ఇంటి ముందు ఇలా వస్తూ ఉంటాయి కదండి, అంటే మనం ఎక్కువగా గుబురుగా పెరుగుతూ ఉంటుంది కదా, అలాంటి దగ్గర ఒక ఒకటే ఒక తులసి ఆకు ఎక్కువ మీకు అవసరం లేదు. ఎక్కువ తులసి దళం ఏం చేసుకోవాలంటే తులసి దళం రాయికి ఆకు వేసుకొని అమ్మవారికి నివేదన చేయండి. ఇదంతా ఇలా చేయాల్సింది ఏం లేదు. లక్ష్మీదేవి దీపం పెట్టేసి సంకల్పం చెప్పుకోండి. అమ్మ మాకు ఈ యొక్క అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, మాకు ఏ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, కడుపు నొప్పి వస్తుందా, కాలు గుంజుతున్నాయా, మనం నీరసించిపోతున్నామా, లేదంటే మనం ఎంత హాస్పిటల్ చూపించుకొని తగ్గకుండా మనకి ఇబ్బంది పెడుతున్నాయి నొప్పులు, వాటి నుంచి బయటపడడానికి కూడా చక్కగా పనిచేసే పరిహారం అని మనం పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఆచరించండి. ఇలా ఆచరించి ఇబ్బంది తొలగించుకోండి. జరుగుతుందా అండి అంటే కనుక నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. జరగదా అండి అంటే కనుక నమ్మకంతో చేయకుంటే జరగదండి. కాబట్టి కాబట్టి ఫలితం వస్తుందని భావించుకొని మీరు ఇలా పాలలో వేసేసి ఆ తర్వాత ఆ పాలను నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆ అనంతరం ఏంటంటే కనుక ఆ పాలను మీరు ఇంకా నైవేద్యంగా నివేదన చేసిన తర్వాత ఆ నైవేద్యాన్ని మనం స్వీకరిస్తూ ఫలితాలు అయితే అద్భుతంగా ఉంటాయండి. ఎంత మంచి అద్భుతాలు అంటే మనం చూస్తూ ఉంటే కనుక వెండి మనకు తగ్గిపోయి యాక్టివ్గా ఉండి గంతులేస్తామని కాదు. కాకపోతే ఏంటంటే ఏదో మనస్సులో తెలియని ఒక ఆనందము, అలానే కాకుండా బాగుంది అనే ఒక ఫీలింగు, అలానే కాకుండా ఇంకోటి ఏంటి చాలా చక్కగా ఉంది ఇలా మనము అనుకోగలుగుతామండి. నార్మల్గా అయితే మొత్తం పోదా అంటే ఒకసారికి అయితే మొత్తం పోదు ఏది కూడా. అలా మనం ఏంటంటే ఇలా కనీసం ఒక రెండు లేదా మూడు శుక్రవారాలు ఈ యొక్క స్థితిగతిని బట్టి మీ శక్తిని కొనుక్కున్నది ఇలా చేసుకోండి. పాలను సమర్పించిన తర్వాత ఈ నైవేద్యంగా స్వీకరిస్తే అద్భుతాలను సమర్ జరుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి శుక్రవారం మరీ మరీ అమ్మవారికి సమర్పిస్తారు. వారికి ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు, ఆరోగ్య సమస్యలు ఉండవు, బాధలన్నీ తగ్గుతుంటాయి. ముఖ్యంగా అనుగ్రహాలు అమ్మవారు మిమ్మల్ని ముఖ్యంగా ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఎందుకంటే శుక్రవారం మనకు ఖచ్చితంగా అండి ఒక చిన్న గిన్నెలో నీళ్ళైన అమ్మవారికి పాలను మనం నివేదన చేయాలన్నమాట. ఇలా ఆచరించుకోండి. ఎంతసేపు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు కాబట్టి ఎప్పుడు కూడా మనం పెట్టిన నైవేద్యం ఎప్పుడు కూడా ఒక అమ్మవారి పటం ముందు కనీసం ఒక నలభై ఐదు నిమిషాల పాటు అయినా సరే ఉండాలన్నమాట. అప్పుడు మన నివేదన అయిందని అర్థం. వెంటనే పెట్టగానే నివేదన కాదు, కొంచెం సమయం ఖచ్చితంగా పడుతుందన్నమాట. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల మధ్యలో అమ్మవారి పట్టడం పెట్టడం ఉంటే సరిపోదు. దానికంటే ఎక్కువ పెట్టినా సరిపోతుంది. దానికంటే తీసుకొని స్వీకరించుకోండి. ఈ సోంపు గింజలు అంటావా, ఇవి ప్రకృతి నుంచి మనకు వచ్చేటివి కదా. కాబట్టి ఏంటంటే మనకు చాలా వరకు కూడా కంఫర్ట్ మంచి చేయడానికి, మంచి శుభ ఫలితాలు తెచ్చిపెట్టడానికి, మన యొక్క జీవితంలో ఉండే మార్పులను మార్చడానికి ఇలా ఉపయోగపడతాయి. ఈ యొక్క అంటాం కదా, మన శరీరంలో ఉండే చెడు నొప్పులు కానీ, ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఏదైనా సరే గాలిలాగా తాకింది ఏదైనా సరే మనకి ఏదైనా చెడు జరిగినప్పుడు అలాంటివి పదే పదే పెట్టుకుంటారు. వాటి నుంచి బయటపడాలంటే భగవంతుడి యొక్క సంపూర్ణంగా మనకు కలగాలి. కలిగినప్పుడు మనకు ఫలితాలు అనేది ఎక్కువగా వస్తాయని కణాలు చెప్తున్నాయి, పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి శుక్రవారం రోజు కాబట్టి శుక్రవారం రోజు ఇబ్బందిని చక్కగా తొలగించుకొని ఇబ్బంది నుంచి మీరు చక్కగా బయటపడగలుగుతారు. ఒక వారానికి అయితే మీకు కొంచెం పది శాతం ఫలితం అయితే అందిన ఇంకా రెండు మూడు వారాల క్రితమే ఇది అనుకున్న రిజల్ట్ అయితే పొందగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఇబ్బంది విధంగా అయితే ఆచరించి చక్కగా ఫలితం అయితే పొందండి. కానీ ఉదయం తెచ్చుకున్న కాచి చల్లార్చి తీసుకోండి. అవి వెంగిలి చేసిన పాలు అయితే అవసరం లేదు. అలా తీసుకుంటే మనకు పెద్దగా రావు కదా, అందరి విషయం తెలిసిందే కదా. ఇప్పటివరకు ఆలోచించి ఫలితం పొంది చక్కగా మీ యొక్క ఇబ్బందులు తొలగించుకొని అనంతరం వచ్చేసి రెండవదండి, నార్మల్గా వచ్చేసి ఇది మన ఇంటి అమ్మవారిని రప్పించుకోవాలన్నా ముఖ్యంగా చాలామంది కూడా ఈ పరిహారం అని చెప్పుకుంటున్నాం కదా, శుక్రవారం చేస్తారు ఎంత లేట్ అయినా సరే. ఇదేంటంటే చాలా పూర్వకాలంలో చాలా పురాతన కాలంలో చేసుకున్న పరిహారం ఇప్పటికి కూడా ఆచరణలో ఉందన్నమాట. కాబట్టి మనం కూడా చేస్తే ఖచ్చితంగా వస్తుంది. దీని అయినప్పటికీ నువ్వే కదా మీ ఇంట్లో సంపాదన తగ్గిన అమ్మవారి అనుగ్రహం లక్ష్మీదేవికి రాకపోయినా మీ ఇంట్లో దేవతలు తిరగపోయినా రాకపోయినా రప్పించుకోవడానికి ఉపయోగపడే పరిహారమే ఈ పాల పరిహారం. దీన్ని కూడా పాలే కావాలి. ఇది ఒకటి స్పూన్ పాలు అయితే సరిపోతాయి, ఎక్కడే అవసరం లేదు. పచ్చి పాలను తీసుకున్న సరిపోతుంది, మీకు కాజేసాల్సిన సరిపోతుంది. కానీ పాలు మాత్రం ఖచ్చితంగా కావాలి. ఏ పాలైనా పర్వాలేదు, మీరు కాలు తీసుకొని పరిహారం చేయాలన్నమాట. అలా కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లోకి రావడం, తిష్ట వేసుకొని మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని కావలసినంత సమకూర్చడం, అలానే కాకుండా ఏంటంటే ఇబ్బంది తొలగించుకోవడం, ఇంటి పరంగా కూడా బాగుంటుంది కూడా. ఎప్పుడైతే చేయాలి అంటే కనుక రేపు సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మనకు ఉండే కాలాన్ని బట్టి ఆరు గంటల సమయం తర్వాత ఆరు నలభై ఐదు దాటిపోయిన తర్వాత సంధ్యా సమయంలో కొంచెం చీకటి చీకటిగా ఉంటుంది, కొంచెం వెలుతురుగా చీకటిగా ఉంటాయి కదా. ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక స్పూన్ పాలు తీసేసుకున్న తర్వాత పాలలో చిటికెడంతా చిటికెడు పసుపు వేయండి. వేసేసిన తర్వాత ఆ పాలని గుమ్మానికి చక్కగా ఏంటంటే వినాయక పసుపు రాస్తాము గుమ్మానికి, అలా పాలని కుడి వైపున ఎడమ వైపున కొద్దిగా చల్లేయండి. రాయొచ్చు, మీ ఇష్టాన్ని బట్టి వీలుంటే రాసుకోవచ్చు, లేదంటే గుమ్మం దగ్గర చిలకరించుకోండి. కుడి వైపున ఎడమ వైపున చిలకరించుకొని మళ్ళీ ఏం జరుగుతుందంటే మీ ఇంట్లో వెనుక వెనుక పడే ప్రదేశంలో మీరు ఉంటారు. ఆ చెడు అనేది ఎలాగే ప్రవేశించి వెనక్కి తాగ వచ్చేస్తుంది అనమాట. అలానే కాకుండా మీ ఇల్లు మిమ్మల్ని బెదిరుతుంది అనే కావటం లేదు కదా. ఆ పని శుక్రవారం చేస్తే శుక్రవారం పూట దైవశక్తి అని రావటం అనేది జరుగుతుందనమాట. శైవ శక్తి ఒకటి ఏంటంటే ఈ చిన్న చిన్న పనులను మనం చేసుకోవడం వల్ల మనకు అద్భుత ఫలితాలు వస్తాయన్నమాట. పాలు శక్తివంతమైన పాలతో పరిహారాలు చాలా చాలా శక్తివంతమైనవి అన్నమాట. కాబట్టి పాలలో పసుపును వేస్తున్నాం కాబట్టి పాల పసుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం దయతో చల్లగా చూడడానికి మనకి ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండడానికి ఇబ్బందులు తీరిపోయి కత్తా కూడా మాకు అంతే జరిగి ఈ పరిహారం అనేది పనిచేయుటకు జరుగుతుంది పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా అని ఏంటంటే ఈ పరిహారం ఇప్పటికీ చాలామంది చేస్తారు, కానీ మార్వాడిలో ఒక చీప్ రేట్ పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు అధికంగా శుక్రవారం పాటిస్తారు, మనం కూడా పాటించకూడదు. వాళ్ళ వాళ్ళ యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి దేవత దైవశక్తి పోయి అక్షమ్మవారి కటాక్షంతో లక్ష్మీదేవి ప్రవేశించి కావలసినంత ఐశ్వర్యం వస్తుందన్నమాట. ఇంట్లో లక్ష్మీదేవి ఉందనుకోండి ధనానికి ధనం వస్తుంది, రుణ బాధలు తీరిపోతాయి, ఇంట్లో సమస్యలన్నీ వెళ్ళిపోతాయి, బాధ అనేది రాదు రాదు. మీ సంపాదించకపోయినా సరే కాదు కదా, మనం సర్వసాధారణంగా ఇంకా గమనించుకుంటాం కదండి. అలా జరగకుండా మంచి జరగాలంటే ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయాలి. ఇది చాలా చిన్న పరిహారం చూడండి. మనం నార్మల్గా అందరి ఇళ్ళలో పాలు ఉంటాయి, తీసుకున్నాం, మళ్ళీ చిటికెడంతా పసుపు, కూరలో వాడుకునే పసుపు ఉంటుంది కదా, అది వేసామా, కొంచెం కలిపేసి గుమ్మం దగ్గర కుడివైపున ఎడమ వైపున చిలకరించుకుని సరిపోతుంది. వీలుని బట్టి మీకుండే గుమ్మాల దగ్గర ఇది ఖచ్చితంగా చిలకరించండి. కింద పడకూడదు, గుమ్మం పైనే పడాలి. అలా కనుక మీరు చేసుకున్నట్లయితే మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఇంట్లోకి చెడు అనేది ముందటికి రాకుండా అడ్డుగీత గీసినట్లయితే చెడును బయటకి పంపడానికి, బయట ఉండి చెడు బయట ఉండాలి, ఇంట్లోకి దేవతలు మాత్రం ప్రవేశించడానికి ఉపయోగపడే పరిహారం. ఈ రెండు కూడా చాలా బాగా పనిచేస్తాయి. పాలతో కనుక ఈ పరిహారం కనుక ఈ రెండు పురాణ గ్రంథంలో వివరించి చెప్పబడింది. ఈ పాలను ఇలా వాడుకోవడం చెప్పడం జరుగుతుంది. అనంతరం వచ్చేసి శుక్రవారం కదా, గుర్తుపెట్టుకోండి. శుక్రవారం ఖచ్చితంగా ఆడవాళ్ళు కొన్ని నియమాలను అయితే ఖచ్చితంగా ఆచరించాలి. అవి చాలామందికి తెలిసి ఉంటుంది కాబట్టి తెలిసినప్పటికి కూడా చేయరు కదా. చేయకపోతే ఏంటంటే మన అమ్మవారు మన ఇంటికి రాదు, కాసేపటి ఐశ్వర్యాన్ని ఇవ్వదు. శుక్రవారం అంటే గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు ఇచ్చే కా కాకుండా ఆడవాళ్ళు లక్ష్మీదేవి రూపంగా భావించుకుంటారు. ఆడ జుట్టు జుట్టు విడవీసుకొని తిరగడాలు, శాపనార్థాలు పెట్టడాలు, ఇంకా మీరు చాడీలు చెప్పడాలు ఇలాంటివి చేయకూడదు. ఇలా చేయకపోతే ఆ ఇల్లు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఇష్టపడి ఆ ఇంటికి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.